AnantAmbani Radhika Merchant pre wedding వేడుకలపైనే ఇప్పుడు అందరి దృష్టి. ఈ 3 రోజుల సంబరాలకు అంతర్జాతీయ అతిథులు హాజరవుతారు. ఈ రేంజ్ ఈవెంట్స్కు Gujarat లోని jamnagar ను ఎంచుకోవటం ఆసక్తిగా మారింది. దీనిపై జాతీయ మీడియాతో అనంత్ మాట్లాడారు. తాను jamnagar లో పెరిగానని, అక్కడ వేడుక జరుపుతుండటం తన అదృష్టమన్నారు. తన నానమ్మ జన్మభూమి అని, తన తాతయ్య నాన్నల కర్మభూమి అని కూడా చెప్పారు. ఇది మీ తాతయ్య అత్తిల్లు అంటూ తన నాన్న తరచూ చెప్తుంటారని, భారత్లోనే వివాహాలు చేసుకోవాలని మోదీ పిలుపునిచ్చినప్పుడు తనకు ఎంతో గర్వంగా అనిపించిందని చెప్పుకొచ్చారు. ఇది తన ఇల్లు అంటూ అనంత్ స్పందించారు. తాను ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న సమయంలో రాధికా మర్చెంట్ ఎంతో అండగా నిలిచిందని అనంత్ వెల్లడించారు. తన జీవితంలో ఆమె ఉండటం తన అదృష్టమని, ఆమె తన కలల రాణి అని చెప్పారు. ఎప్పుడూ మూగజీవాల సంరక్షణ గురించి ఆలోచించే తాను వైవాహిక జీవితంలోకి అడుగు పెడతానని అనుకోలేదని, కానీ రాధికను కలిసిన తర్వాత మొత్తం మారిందని, తమ ఆలోచనలు కలిశాయని అన్నారు. ఆమె మూగజీవాల పట్ల దయతో ఉంటుందని, తాను అనారోగ్యపరంగా ఇబ్బంది ఎదుర్కొంటున్న సమయంలో కొండంత అండగా నిలిచిందని రాధికపై తన ప్రేమను వ్యక్తం చేశారు. అనంత్ చిన్నప్పట్నుంచి ఊబకాయంతో బాధపడుతున్నారు. తన కుమారుడికి ఆస్తమా ఉండటంతో బరువు తగ్గటం చాలా కష్టంగా మారిందని గతంలో నీతా అంబానీ వెల్లడించారు. తాజాగా మూగజీవాల సంరక్షణకు శ్రీకారం చుడుతూ రిలయన్స్ ఫౌండేషన్ వంతారా పేరిట సమగ్ర జంతు సంరక్షణ పునరావాస కేంద్రాన్ని ప్రారంభించింది.